ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫారమ్ ప్రైమ్ వీడియో ఇటీవల థియేటర్లలో విడుదలైన తెలుగు యాక్షన్ థ్రిల్లర్ "Saindhav" యొక్క స్ట్రీమింగ్ ప్రీమియర్ని ప్రకటించింది. సైలేష్ కొలను దర్శకత్వంలో వెంకట్ బోయినపల్లి నిహారిక ఎంటర్టైన్మెంట్ బ్యానర్లో నిర్మించిన ఈ చిత్రంలో వెంకటేష్ దగ్గుబాటి ప్రధాన పాత్రలో నటించగా, శ్రద్ధా శ్రీనాథ్, రుహాని శర్మ, నవాజుద్దీన్ సిద్దిఖి, ఆర్య, ఆండ్రియా జెరెమియా కీలక పాత్రలు పోషించారు. గొప్ప భావోద్వేగాలు మరియు ఉత్కంఠభరిత యాక్షన్ల మధ్య చక్కెరలాంటి ప్రయాణంలో వెంకటేష్ దగ్గుబాటి సైకో అనే పేరున్న సైంధవ్ కొనెరు పాత్రను పోషించారు. ఒకప్పుడు చీకటి గతంలో చిక్కుకున్న సైకో తన కూతురు గాయత్రితో సాధారణ కుటుంబ జీవితాన్ని గడుపుతూ ప్రేమగల తండ్రి బాధ్యతలను స్వీకరించాడు. కానీ గాయత్రి ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నప్పుడు ఆ ప్రశాంతత చెదిరిపోతుంది. దారుణ పరిస్థితిని ఎదుర్కొంటున్న సైకో తన కూతుర్ని ఎలాగైనా కాపాడాలనే నిశ్చయంతో నేరలోకంలోకి మళ్లీ దిగుతాడు. ఇది అతని గత శత్రువులతో, ముఖ్యంగా నవాజుద్దీన్ సిద్దిఖి నటించిన కహాలంతారావు మైన గ్యాంగ్స్టర్ వికాస్ మాలిక్తో నిర్దయున్యమైన పోరాటానికి వేదికను సిద్ధం చేస్తుంది. సైకో సమయంతో పోటీపడుతుండగా, ఒక ప్రశ్న పెద్దదిగా వేధిస్తుంది: అతను తన కూతుర్ని రాబోయే విషాదం నుండి కాపాడగలడా?